బాపట్ల జిల్లా పిట్టలవానిపాలెం మండలం చందోలు గ్రామంలోని శ్రీ లింగోద్భవ స్వామివారి దేవస్థానంలో 2025 సంవత్సరం మహాశివరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా జరిగాయి. తెల్లవారుజామున 4 గంటల నుండి కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. తొలుత ఆఖండ జ్యోతి వెలిగించి దేవస్థానం పేరు మీద తొలి అభిషేకం నిర్వహించారు. భక్తులకు పంచామృతాలతో ఏకాదశ రుద్రాభిషేకాలు జరిపించారు. దేవస్థానం వంశపారంపర్య అర్చక స్వాములు శ్రీ దండిభోట్ల తారక రాంబాబు, శ్రీనివాస శాస్త్రి, బాల వెంకటేశ్వర్లు బృందం భక్తుల గోత్రనామాలతో అభిషేకాలు నిర్వహించారు. తీర్థప్రసాదాల పంపిణీ వరుస క్రమంలో జరిగింది. సుదూర ప్రాంతాల నుంచి భక్తులు విచ్చేసి ఆలయంలోని 12 అడుగుల ప్రాచీన సాలగ్రామ చింతామణి మహాశివలింగానికి స్వయంగా అభిషేకాలు చేశారు. ఆర్యవైశ్య సంఘం చందోలు వారి తరఫున భక్తులకు అల్పాహారం ఏర్పాటు చేశారు. దేవస్థానం తరఫున పులిహోర ప్రసాదం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమాల వివరాలను ఆలయ కార్యనిర్వహణ అధికారి జి నరసింహమూర్తి తెలియజేశారు.
శ్రీ గంగా పార్వతీ సమేత లింగోద్భవ స్వామివారి దేవస్థానం, చందోలు గ్రామం, బాపట్ల జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఈ బాపట్ల జిల్లాలోనే ప్రముఖ శైవ క్షేత్రాల తరఫున ఒక విశిష్ట ప్రాచీన శివాలయం శ్రీ లింగోద్భవ స్వామివారి దేవస్థానం. ఇటువంటి ఈ దేవాలయం ఈరోజు 2025 సంవత్సరం మహాశివరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవపేతంగా జరుగుతున్నాయి. ఈ ఉత్సవాలకు గాను ఈ ఆలయానికి అనేక మంది భక్తులు వివిధ ప్రాంతాల నుండి విశేషంగా తరలివచ్చి తెల్లవారుజామున 4 గంటల నుండి అభిషేక కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. అలాగే ఆలయ అర్చక స్వాములు వచ్చిన భక్తులందరినీ కూడా ప్రతి గంటకి గంటకి చొప్పున అభిషేక కార్యక్రమాలలో జరిపించి వారికి తీర్థప్రసాదాలు, వేద ఆశీర్వచనం జరిపించి వారిని సంతృప్తిగా దైవ దర్శనం చేయిస్తున్నారు. అలాగే వచ్చిన భక్తులందరికీ కూడా గ్రామ ఆర్యవైశ్య సంఘం తరఫున మరి టిఫిను, అలాగే టీ, కాఫీ అవి కూడా ఏర్పాటు చేశారు. అవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాం. అలాగే దేవస్థానం తరఫున వచ్చిన భక్తులందరికీ కూడా ఉచితంగా తీర్థప్రసాదాలు, అన్నప్రసాద వినియోగం జరుగుతోంది. ఈరోజు రాత్రి 9 గంటల నుండి శ్రీ లింగోద్భవ స్వామి వారికి లింగోద్భవ కాల పూజ చాలా విశేషంగా గొప్పగా జరుగుతుంది. ఈ లింగోద్భవ పూజ అభిషేక కార్యక్రమంలో అనేక ప్రాంతాల నుండి విశేషంగా భక్తులు పాల్గొంటారు. రాత్రి 9 గంటల నుండి మరి దాదాపుగా 12 గంటల వరకు కూడా ఈ అభిషేక కార్యక్రమం జరుగుతుంది. ఆ తర్వాత స్వామివారి లింగోద్భవ దర్శన సమయం సిద్ధమవుతుంది. అంటే దాదాపుగా 12 గంటల దగ్గర నుంచి లింగోద్భవ కాల దర్శనం జరుగుతుంది. కాబట్టి భక్తులు యావన్ మంది కూడా ఈ కార్యక్రమాలు విచ్చేసి స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి భగవత్ కృపకు పాత్రలు కావలసిందిగా కోరుతున్నాం. సర్వే జనాః సుఖినో భవంతు.
అభివృద్ధి సిద్ధ్యర్థం మహా శివరాత్రోత్సవ
సూర్యరశ్మిః
ప్రశాంతంగా కూర్చొని మహేష్,
అహం నిశంభయ దాసోహ మితి మాం క్షమస్వ పరమేశ్వర క్షమస్వ.
మీరందరూ ఎందుకు నిలబడ్డారు? అరగంట టైం పడుతుంది, నాకు వెనక్కి పంపిస్తా.
చేసుకుని దర్శనం అయిన తర్వాత శిఖారికి వెళ్ళిపోండి. శిఖారి తీర్థము శిఖారం పదండి ఒక్కొక్కరు.
కూర్చుంటే వరుసగా లోపలికి వెళ్ళొచ్చు, కూర్చుంటే వరుసగా లోపలికి పంపిస్తాను. కూర్చోండి చక్కగా, కూర్చోండి ప్రశాంతంగా. కూర్చున్న వాళ్ళని లోపలికి పంపించు మహేష్, నిలబడ్డ వాళ్ళని వెనక్కి పంపించు. మహాశివరాత్రి పర్వదినంలో స్వామివారి దేవస్థానంలో ఆసీనులైనటువంటి ఒక 10 నిమిషాలు శివనామ స్మరణ చేసుకుంటూ కూర్చోవచ్చు.
లోపలికి వెళ్ళి
అహోదుష్మే విభ్రవానస్తమే వరవస్తో వరవాస్తే భిజమనేతమే ద్రోణ కలశమే వాయజ్ఞానంతే పూర్వమహాత్మహంగస్మహాగ్ని తీర్థంజమే హవిజ్ఞానం తే గృహాస్మే దివస్తే పురాజాహాస్మే పదాస్తే వృషభస్తే దురాగాస్తే.
గోత్రాభివృద్ధిరస్తు. యజమానస్యాః ధనధాన్య సమృద్ధిరస్తు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహిషాం గోబ్రాహ్మణేభ్యః సోమస్తు నిత్యం లోకాః సమస్తాః సుఖినో భవంతు. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రతి స్వభావ కరోమి చ సకలం పరస్మై నారాయణాయ సమర్పయామి. తత్సత్ ఏతత్ సర్వం శ్రీ లింగోద్భవేశ్వరార్పణమస్తు. అయ్యా అందరు చెప్పండి. అపరాధ అభిషేక తీర్థం, అభిషేక జలాలు తల మీద చల్లుకున్న వాళ్ళు పాదుకలు శటారు తీసుకోండి, తీర్థం తీసుకోండి, కొబ్బరి చెక్క తీసుకుని బయటకు వచ్చేసేయండి స్వామి. ఇటు మీరు రావాలి రావాలి.